అందరూ ధనత్రయోదశి రోజు లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుంటారు. నాకు అమ్మవారితో పాటు వెంకటేశ్వర స్వామి కూడా పూజ చేసుకునే అవకాశం వచ్చింది ఈ ధనత్రయోదశికి. అలాగే ఈరోజు యమత్రయోదశి, అలాగే శని త్రయోదశి అని కూడా అంటారు. అన్నీ ఒకటే రోజు కలిసి వచ్చినాయి అనమాట. నేను వెంకటేశ్వర స్వామి సప్త శనివారాల వ్రతం last week seven weeks complete అయిపోయాయి. ఈ వీక్ స్వామికి వడ్డీ కింద అని చెప్పేసి ఒక వీక్ ఎక్స్ట్రా చేస్తున్నాను, ఎయిత్ వీక్. సో ఈరోజు నాకు ఎయిత్ వీక్ సాటర్డే శని త్రయోదశి, యమ త్రయోదశి, అలాగే ధనత్రయోదశి అన్నీ కలిపి వచ్చినాయి అనమాట. అమ్మవారితో పాటు స్వామికి కూడా పూజ చేసుకునే అదృష్టం వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది ఈరోజైతే. సో నేను ఈరోజు ఈవినింగ్ యమద్వీపం కూడా పెడుతున్నాను. ఆ యమద్వీపం ఎలా పెట్టాలి అని అంటే, మన సింహద్వారం ఉంటుంది కదా, మనం లోపలికి వెళ్ళేటప్పుడు మనకు కుడి సైడ్ అనమాట. మనం ఎక్కడైతే దీపం వెలిగించాలనుకుంటున్నామో అక్కడ ముందుగా క్లీన్ చేసుకొని అక్కడ ఒక ముగ్గు పెట్టుకొని దానిపైన ఒక ఇస్తరాకు కానీ, లేకపోతే మనకు హారతి పళ్ళాలు ఉంటాయి కదా, అవైనా పెట్టుకొని దానిపైన కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. దానిపైన ఒక ప్రమిదను పెట్టుకొని దాంట్లో దీపం అనేది మనకు దక్షిణం వైపు చూసేలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే యమధర్మరాజు ఉండేది దక్షిణం వైపు కాబట్టి మనం స్వామికి యమధర్మరాజుకు మొక్కుకుంటూ ఆ దీపం అనేది వెలిగించుకోవాలి. నైవేద్యంగా కొంచెం బెల్లం ముక్క కానీ లేదంటే ఏదన్నా ఫ్రూట్స్ కానీ ఉంటే పెట్టుకోవచ్చు. సో అది పెట్టేటప్పుడు స్వామికి మంచిగా మొక్కుకొని పెట్టుకోవాలి. ఇంకా కొన్ని ఒక శ్లోకం కూడా ఉంటుంది, అది చదువుకుంటూ పెట్టుకోవచ్చు. ఏం ఆ శ్లోకాలు చదవడం ఏమి రాని వాళ్ళు మంచిగా చూడమని కోరుకుంటూ మొక్కుకుంటే సరిపోతుంది.